అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మళ్ళీ అమావాస్య, సోమవారం, శ్రావణమాసం ఈ మూడు కలిసి వచ్చినటువంటి పుణ్యప్రదమైనటువంటి రోజు. ఎవరైనా సరే శని త్రయోదశి నాడు అయ్యో ఫలానా పూజ నేను చేయలేకపోయానే అని అనుకునేవాళ్ళు, ఈ పని గనక చేయలేకపోయిన వాళ్ళు అమావాస్య నాడు గనక ఆచరిస్తే అత్యధికమైనటువంటి ఫలితం వస్తుంది. అసలు అమావాస్య విషయాలలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే సోమవారం వచ్చినటువంటి శ్రావణ మాసంలో చివరి రోజును పోలాల అమావాస్య అంటారు. సోమవారం అమావాస్య వచ్చింది కాబట్టి పరమేశ్వరునికి ప్రీతికరంగా సోమావతి అమావాస్య అంటారు. అమావాస్య లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైంది కాబట్టి లక్ష్మీ అమ్మవారిని కూడా పూజించాలి. అసలు ఆ రోజు పోలాల అమావాస్య నాడు ఏం చేస్తారు అంటే, గోమాత పేడతోటి అలికి పసుపు కుంకుమతో అక్కడంతా శుభ్రం చేసుకుని కందమొక్కను తెచ్చి నాటుకుని కందమొక్కను అమ్మగా భావించి, అంటే కందమొక్క ఒక్కటి తెచ్చుకోకూడదు, కందమొక్కతో పాటు కంద పిలక ఇంకొకటి కూడా ఉండాలి, తల్లి పిల్లలాగా అనమాట. పెద్ద మొక్క చిన్న మొక్క రెండు కలిపి తెచ్చుకోవాలి. తెచ్చుకుని 9 వరుసల దారంతో పసుపు కొమ్ము కట్టి ఆ తోరాన్ని కందమొక్కకు కట్టి పూజ చేస్తారు. పూజ మామూలుగానే చేస్తారు. 9 వరుసల తోరం పేరెంటాలకిచ్చి వాళ్ళ చేత మనకి కూడా కట్టమని చెప్పి తోరం కట్టించుకోవాలి. పిండి వంటలు పెట్టాలి, నైవేద్యం పెట్టాలి, అంతే. తులసి పూజ ఎలా చేస్తామో అట్లాగా కంద మొక్కకు కూడా పూజ చేస్తాం. కాకపోతే ఆ రోజు పిండి వంటలను అమ్మవారికి నైవేద్యం పెట్టాక మనం కూడా భోజనం చేశాక తాంబూలము, దాన ధర్మాలు ఇవన్నీ కూడా చెయ్యాలి. ఇలా చేయడం వల్ల పిల్లలు మరణించకుండా, కలరా, మలేరియా, మసూచి ఇలాంటి వ్యాధులేమీ రాకుండా కాపాడుకోవచ్చు. కానీ చాలా గొప్ప విషయం ఏంటంటే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా దాన ధర్మాలు చెయ్యాలి ఈ అమావాస్య నాడు. ఇంకా ఆ రోజు ఏం చెయ్యాలంటే, ఒకవేళ మాకు కంద మొక్క ఆనవాయితీ లేదండి అనుకునే వాళ్ళు అమావాస్యను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. శివాలయానికి వెళ్ళండి, లేకపోతే దుర్గామాత ఆలయానికి వెళ్ళండి, వెళ్ళి చక్కగా పూజ చేసుకోండి. మారేడు దళాలను గనక ఆ రోజు పరమేశ్వరునికి గనక సమర్పిస్తే పితృదోషాలన్నీ తొలగిపోతాయి, మనకున్నటువంటి సమస్త గ్రహ దోషాలు పోతాయి, తర్వాత లక్ష్మీ వృద్ధి కలిగి తీరుతుంది. ఈరోజు అసలు కమలాత్మిక అమ్మవారి యొక్క స్తుతి చేస్తారు. మనం ఇంతకుముందు ఒక వీడియోలో చేసుకున్నాం. సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పినటువంటి ఈ చిన్న స్తుతి చదవండి అని ఉంటుంది. మనకి డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మనకి లింక్ కూడా ఇస్తాను చూడండి. ఆ చిన్న స్తుతిని ఖచ్చితంగా ఈ అమావాస్య నాడు మనం చదువుకుని తీరాలన్నమాట. అది గనక చదివినట్లయితే కొన్ని కోట్ల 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 దరిద్రం అంతా కూడా తీరిపోతుంది, అందులో ఎటువంటి అనుమానము లేదు.
అలాగే ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈశ్వరార్చన బహుపుణ్యప్రదము అనడంలో ఎటువంటి సందేహము లేదు. రావి చెట్టుకి 108 ప్రదక్షిణలు చేస్తే జాతకంలో ఉండే సకల దోషాలు తొలగిపోతాయి. ఈ సోమావతి అమావాస్య రోజు శివారాధన చేయాలి, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. ఒక్కసారి సోమావతి కథను కూడా గుర్తు చేసుకుని ఉపవాస దీక్ష కనుక తీసుకుంటే, చేసే ఓపుకున్న వాళ్ళు ఉపవాసం చేయొచ్చు, లేకపోతే ఒక పూట భోజనం కూడా చేయొచ్చు. ఇంకా ప్రదోష పూజలో అంటే ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి ఆలయంలో ప్రదక్షిణ చెయ్యండి, అన్నదానం చెయ్యండి. కనీసం ఒక్కరికైనా శని త్రయోదశి నాడు అన్నదానం చెయ్యాలి అని చెప్పుకుందాం. ఆ రోజు కనుక కుదరకపోతే ఖచ్చితంగా కనీసం ఒక్కళ్ళకైనా సరే అన్నదానం చెయ్యండి, రావి చెట్టు ప్రదక్షిణ చెయ్యండి. పరమేశ్వరునికి మారేడు దళాలు పెట్టడం మర్చిపోవద్దు. వీలైనంత వరకు మౌన వ్రతాన్ని పాటించండి. మౌనంగా ఉండడం చాలా ఫలవంతమైనటువంటి విషయం అన్నమాట. కాకపోతే శని మంత్రాన్ని కూడా పఠించాలి ఈరోజు. మనం ఏ రోజు శని త్రయోదశి నాడు శని మంత్రాన్ని పఠించడానికి అవకాశం లేని వాళ్ళు, అంటే కొంతమంది ఆడవాళ్ళకి దూరంగా ఉండొచ్చు, ఆ రోజు పఠించడానికి అవకాశం లేకపోవచ్చు. అలాంటి వాళ్ళంతా కూడా ఈ రోజు ఖచ్చితంగా శనేశ్వర స్వామి యొక్క దివ్య మంత్రం మనం చెప్పుకుందాం కదా, ఓం శం శనేశ్వరాయ నమః అన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు అనుకోవాలి. అంతేకాదు శ్రీమన్నారాయణమూర్తి అంటే రావి చెట్టు ప్రదక్షిణ ఎప్పుడైతే చేశారో మీరు లక్ష్మీనారాయణులకు ప్రదక్షిణ చేసినట్టే, ఇంకా అందులో ఎటువంటి అనుమానము లేదు. ఈ సోమావతి అమావాస్య నాడు వీలైతే గనక దగ్గరలో మనకి గోదావరి నది కానీ గంగా నది కానీ దగ్గరలో ఏవైనా పుణ్యనదులు ఏవైనా ఉంటే ఆ రోజు గనక స్నానం ఆచరిస్తే ఐశ్వర్యం కలుగుతుంది, రోగాలు బాధలు తొలగిపోతాయి, పితృదేవతలు ఉన్నత లోకాలకు వెళ్ళడానికి మార్గం ఏర్పడుతుంది. ఇది ఏ ఒక్కరో చెప్పడం కాదు, వేదవ్యాస మహర్షి చెప్పిన దాని ప్రకారము సోమావతి అమావాస్య నాడు పేదవారికి గుప్తదానం చేసి పుణ్యనదుల్లో స్నానం ఆచరిస్తే గనక 1000 గోవులు దానం చేసినటువంటి పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరికీ చెప్పండి, చెప్పి అందరి చేత చేయించండి. మీకు సాధ్యమైనంత వరకు మీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కలిసి చేసుకుంటే ఆ పుణ్యంలో భాగం మీకు కూడా ప్రాప్తిస్తుంది. పరమేశ్వరునికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం మనకు తెలుసు కాబట్టి అమావాస్య నాడు ఆయనని పూజిస్తే విశేషమైనటువంటి ఫలితం కలిసి వస్తుంది అండంలో ఎటువంటి సందేహము లేదు. దక్షయజ్ఞ కథ అందరికీ తెలిసిందే కదా. ఆ దక్షయజ్ఞ కథలో పరమేశ్వరుడు సతీదేవిని అవమానించారని చెప్పి కోపం వచ్చి అమ్మవారు ఏం చేశారు, తన దేహాన్ని వదిలిపెట్టేశారు. ఆ మరణాన్ని తట్టుకోలేని పరమేశ్వరుడు వీరభద్రుణ్ణి సృష్టించి ఆ వీరభద్రుణ్ణి దక్షుడి మీదకి దాడికి పంపించేస్తే అక్కడ యజ్ఞానికి వచ్చిన వాళ్ళందరినీ కూడా వీరభద్రుడు చితక బాధేశాడు.
శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడల్లుడు కూడా అవుతాడు. అయినా సరే పరమేశ్వరుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని చంద్రుడు కూడా అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాళలేకపోతే తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి మళ్ళీ ఆ పరమేశ్వరుణ్ణే వేడుకుంటే చంద్రుని బాధను చూసినటువంటి భోళాశంకరుడి యొక్క మనసు కరిగిపోయి రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉంది కాబట్టి ఆ రోజున గనక తనకు అభిషేకం చేస్తే చంద్రుణ్ణి ఆరోగ్యవంతుడు అవుతాడు అని చెప్పి అభయం ఇచ్చి పంపేశాడనమాట. పరమేశ్వరుడు చేసినటువంటి సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసినటువంటి రోజున పరమేశ్వరునికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తయ్యాడు. ఇంకా అప్పటి నుంచి కూడా సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమావతి అమావాస్య అని పేరుతో పిలుస్తూ ఉన్నారు. సోముడు అంటే చంద్రుడు కూడా అన్న అర్థం ఉంది కాబట్టి ఆ రోజు పరమేశ్వరుణ్ణి సోమేశ్వరుడు అని చెప్పి పిలుస్తారనమాట. కాబట్టి సోమావతి అమావాస్య రోజున పరమేశ్వరునికి అభిషేకం చేస్తే విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్పి చెప్తారు.
బిల్వపత్రాలతో పూజించి
శివస్తోత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు సిరి సంపదలు లభిస్తాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఒకవేళ ఇంట్లో చేసుకోవడానికి వీలు లేకపోతే దగ్గరలో పంచారామాలకు వెళ్ళిపోయి అక్కడ కానీ చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. రాహుకాలంలో కనుక చేస్తే మరింత విశేషమైనటువంటి ఫలితం దక్కుతుందిట. ఏదీ కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపమైనా సరే ఆ రోజు చేసుకుంటూ ఉండమని చెప్పి చెప్తారు. శివ పంచాక్షరి జపం అంటే అందరికీ తెలుసు కదా. తర్వాత సోమావతి అమావాస్య రోజు ఇంతకు ముందు చెప్పుకున్నట్టే మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాం, రావి చెట్టుకి 108 సార్లు ప్రదక్షిణ చేయాల్సిందే, సకల దోషాలు తొలగిపోతాయి అండల్లో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కథను ఒకసారి గుర్తు చేసుకుంటూ ఆ రావి చెట్టు ప్రదక్షిణ చేసుకుంటే గనక సకల సౌభాగ్యాలు కలుగుతాయి. స్త్రీలకు వైధవ్యమే ప్రాప్తించదట, సంతాన భాగ్యం కలుగుతుందిట అని పురాణ వచనం. కాబట్టి దీని ప్రకారం మనకి సోమావతి అమావాస్య గురించి ఒక కథ కూడా ఉంది. ఒక వర్తక వ్యాపారి ఇంటికి ఒక సాధువు వచ్చేవాట. ఆ వ్యాపారికి వివాహమైన 7 కుమారులు, పెళ్లి కాని కుమార్తె ఉండేవారు. ఒకరోజు పెళ్లి కాని ఆ కుమార్తెను ఆ సాధువు చూసి దీవించకుండా వెళ్ళిపోతాడు. దీనికి వారు చాలా బాధపడి దీని గురించి అడగడానికని చెప్పి ఒక పురోహితుడి దగ్గరికి వెళ్తే ఆ పురోహితుడు కుమార్తె జాతకాన్ని చూస్తారు. చూసి వెంటనే ఈమెకి గనక పెళ్ళైతే భర్త చనిపోతాడు అని చెప్పి చెప్తాడు పురోహితుడు. దానికి వారు చాలా బాధపడి పరిష్కార మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని అడుగుతారు. అప్పుడు ఆ పురోహితుడు అంటారు, ఫలానా ప్రాంతానికి వెళ్ళండి, అక్కడ ఒక స్త్రీ ఉంటుంది, ఆ స్త్రీ దగ్గర నుంచి కుంకుమ అడిగి గనక నుదుటిన పెట్టుకుంటే ఆ దోషం పోతుంది అని చెప్పి చెప్తారు. వెంటనే మర్నాడు వ్యాపారి కుమారుల్లో చిన్నవాడు తన తల్లి ఆజ్ఞ మేరకు తన సోదరితో కలిసి వెళ్తాడు ఆ స్త్రీ దగ్గరికి కుంకుమ తెచ్చుకోవడానికి. వీరు వెళ్తూ ఉండగా మార్గ మధ్యంలో ఒక నది దాటాల్సి వస్తుంది. ఆ నదిని ఎలా దాటాలా అని ఆలోచిస్తూ ఆ చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు వీళ్ళు. ఈ లోపల ఆ చెట్టు మీద ఒక రాబందు గూడు ఉంటుంది. ఆ రాబందుల జంట లేని సమయంలో ఒక పామొచ్చి రాబందు పిల్లలను తినేస్తూ ఉంటుంది ప్రతిసారి కూడా. ఈసారి కూడా అలా ఆ పాము ప్రయత్నించడం చూసిన ఈ అమ్మాయి ఆ పాముని చంపేస్తుంది. దీనికి ఆ రాబందుల జంట తన పిల్లలను కాపాడినందుకు వారికి ఆ నదిని దాటడానికి సహాయం చేస్తుంది. వీరు అక్కడికి వెళ్ళి అక్కడున్న స్త్రీకి కొన్ని నెలలు సేవ చేస్తే ఆ సోమావతి అమావాస్య రోజు ఆ కన్య నుదుటిన ఆ చాకలి స్త్రీ కుంకుమ దిద్దుతుంది. ఆమె వెంటనే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి 108 ప్రదక్షిణలు చేస్తుంది. అంతటితోటి ఆమె జాతక దోషం తొలగిపోతుంది, ఆమెకు వివాహం జరుగుతుంది, సౌభాగ్యం సిద్ధిస్తుంది. అంతేకాకుండా ఆ రోజున పితృదేవతలకు గనక పిండ ప్రదానం చేస్తే పితృదేవతలు సంతృప్తి చెందుతారు అని చెప్పి ఈ సోమావతి అమావాస్య కథను ఆ రోజు ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఈ రోజున వివాహితులు అవివాహితులు కూడా రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణ చేయడం ద్వారా కోరికన్న కోరికలు అన్నీ కూడా తీరతాయి. ఈరోజు శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీమన్నారాయణుని, పార్వతీ పరమేశ్వరులను, పితృదేవతలను పూజించాలన్నమాట. మంచి పనులు చెయ్యాలి, ఎవరిని దూషించకూడదు, ఎవరితోటి మాట్లాడకూడదు, మౌనాన్ని పాటించాలి వీలైనంత వరకు. కాబట్టి అంతే, వీలైతే మీరు అన్నదానం చెయ్యండి. అందరికీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం కలగాలని చెప్పి ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.